పాలమూరు సభ మూడు సంకేతాలు. సొంతగడ్డకు నిధుల వరదపై ఎవరేమన్నా ఇక సీఎం ముందుకే, వారి మద్దతుతోనే సీఎం అయ్యానని సీనియర్ల నోటికి తాళం వేసిన రేవంత్ సీఎంగా ఇక తానే పూర్తి స్థాయిలో ఉంటానని ఈ వేదికగా క్లారిటీ. పాలమూరు సభలో సీఎం రేవంత్ ప్రసంగం ఓ వ్యూహంలో భాగమా? ఎప్పటి నుంచో తన మనసులో ఉన్నదే ఇక్కడ బయట పెట్టాడా? ఈ వేదికగా మాట్లాడిన తన మాటల ద్వారా ఓ మూడు సంకేతాలను ప్రజలకు, పొలిటికల్ సర్కిల్ కు పంపాడా? నిన్నటి సభ ఆసాంతం పరిశీలనగా చూస్తే అవును, ఇది నిజమేననిపిస్తుంది. చాలా మంది సీఎం ప్రసంగం తీరు పట్ల విస్మయం వ్యక్తం చేశారు, ఆశ్చర్యపోయారు. కానీ దీన్ని లోతుగా చూస్తే cm revanth reddy వ్యూహాత్మకంగా ఈ సభను తన వ్యక్తిగత రాజకీయ భవిష్యత్తుకు అనుకూలంగా మలుచుకునే క్రమంలోనే ఈ స్టెప్ వేసినట్టుగా అనుకోవచ్చు. ఓ రకంగా సీఎం హోదాను పక్కన పెట్టి రేవంత్ తెగించి మాట్లాడాడని భావించారు. మొదటగా తన సొంత గడ్డకు ఏడాదికి ఇరవై వేల కోట్ల చొప్పున మొత్తం లక్ష కోట్ల వరకు ఖర్చు చేసేందుకు తాను సిద్ధమేనన్నాడు. పనిలో పనిగా వేదిక మీద అందరి మంత్రుల ఆమోదం తీసుకున్నట్టుగానే సానుభూతి వచనాలు, పాలమూరు నేపథ్యాన్ని కళ్ళకట్టినట్టు వివరించి వారి ముందుంచాడు. వారి మౌనం చిరునవ్వే అంగీకారంగా సభలో ప్రస్ఫుటింపజేశాడు. అంతకు ముందు స్పీచ్ ఆరంభమే మంత్రివర్గాన్ని, సీనియర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేసి సఫలమయ్యాడు రేవంత్. తనకు సీనియారిటీ లేకపోయినా, కనీసం కేంద్ర రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేయకపోయినా పాలమూరు బిడ్డకు ఈ అవకాశం ఇవ్వాలని పెద్దలంతా పెద్ద మనసు చేసుకుని తనకు సీఎం పదవిని పదవిలో కూర్చోబెట్టాలని తన నేపథ్యాన్ని, ప్రాంతీయతను కూడా ఆపాదించుకున్నాడు. దీంతో సీనియర్లు ఇక ఏం మాట్లాడలేని పరిస్థితి కల్పించాడు. ఆ వేదిక మీద మాట్లాడకపోయినా ఆ తర్వాత కూడా ఇది డిస్కషన్ కు రాకుండా చేశాడు. మెచ్చుకున్నాడు, పెద్ద మనసుతో అని అభివర్ణించాడు. పాలమూరు బిడ్డ అని వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన అనే సానుభూతిని జోడించాడు. ఇవన్నీ కూడా వారిని ఇబ్బందికర పరిస్థితుల్లో నెట్టివేస్తూనే ఏమీ అనలేని విధంగా చేష్టలుడిగి చూస్తుండిపోయేలా చేశాడు. ఇక ఇందులోనే మరో సంకేతాన్ని కూడా పంపాడు రేవంత్. అదేమిటంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు ఇక సీఎం మారతాడు, ఏడాది కోసం మాత్రమే రేవంత్ ను కొనసాగిస్తారు, ఏడాదిలోనే అనాలోచిత నిర్ణయాలు తీసుకుంటూ పార్టీకి ప్రభుత్వానికి నష్టం కలిగించారని సీనియర్లు ఢిల్లీ వెళ్లి ఫిర్యాదు చేశారనే ప్రచారం చేసి గందరగోళం సృష్టించాలని భావించారు కొందరు. దీనికి కూడా ఇదే వేదికగా చెక్ పెట్టాడు రేవంత్. ఇక తనే పూర్తి స్థాయి సీఎం అని పరోక్షంగా తేటతెల్లం చేశాడు. వేదిక మీద పెద్దలంతా తననే సీఎంగా ఉండాలని కోరుకుంటున్నారని, అందుకే ఈ పొజిషన్ లో వారి ఆశీస్సులతో ఉన్నానని హార్ట్ టచింగ్ కామెంట్స్ తో వారిని కట్టిపడేశాడు. నోటికి తాళం వేశాడు. గడుసుతనంతో లక్ష కోట్లు ఖర్చు పెడతానని పాలమూరు విషయంలో ప్రకటించడం కూడా తన రాజకీయ వ్యూహంలో భాగమే. తను సీఎంగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి మేలు చేయవచ్చనే భావనతో పాటు ఎక్కువ నిధులు తెచ్చుకుంటున్నాను, ఇక మీరు ఎంత గగ్గోలు పెట్టినా ఎంత రాజకీయం చేసినా ఆపేది లేదు, నేను ఆగేది లేదని మొండిగా ఈ వేదికగా చెప్పేశాడు. ఇక దీనిపై ఎంత రాజకీయ చర్చ రచ్చ జరిగినా ముందుకే తప్ప వెనక్కి తగ్గేది లేని సంకేతం కూడా ఇచ్చాడు రేవంత్. రేవంత్ వ్యూహం ఏదైనా పాలమూరు బిడ్డలు మాత్రం ఖుషి ఖుషిగా ఉన్నారు.